Hello everyone, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఒక స్వీట్ స్నాక్ recipe ని చూపిస్తున్నానండి. అదే వచ్చి గులాబ్ పూలు అనమాట. దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. అదే కప్పుతో బియ్య పిండి తీసుకోవాలండి. తర్వాత ముప్పావు కప్పు పంచదార తీసుకోవాలండి. 2 కప్పుల బియ్య పిండి మైదా పిండికి ముప్పావు కప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళవైతే ఈక్వల్ క్వాంటిటీలో పంచదారని వేసుకోవాలి. తర్వాత వీటిని అన్నింటినీ ఒకసారి బాగా కలిపేసేసుకో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. వాటర్ అనేది ఒకసారి పోసేసుకోకూడదు అనమాట. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూనే కలుపుకోవాలి. ఫస్ట్ దీన్ని కలిపి పెట్టుకునేటప్పుడు గట్టిగా కలుపుకోవాలి. ఎందుకంటే
మనం షుగర్ పౌడర్ కాకుండా షుగర్ని డైరెక్ట్గా వేస్తున్నాం కాబట్టి షుగర్ అనేది కొంచెం మెల్ట్ అవుతుందన్నమాట. అప్పుడు పిండి అనేది లూజ్ అయిపోతుందండి. అందుకని ముందు కలుపుకునేటప్పుడే ఇలా గట్టిగానే కలిపేసుకోవాలి. దీనిని ఒక 1 అవర్ అయినా సైడ్ పెట్టుకోవాలండి. 1 అవర్ పక్కన పెట్టుకుంటే పిండి అనేది బాగా నానుతుందన్నమాట. గులాబీ పూలు అనేది టేస్ట్ బాగా వస్తాయి. తర్వాత పిండి ఇలా పెట్టుకున్నప్పుడు మిడిల్ మిడిల్లో గరిటతో కలుపుకుంటూ ఉండాలండి. తర్వాత ఒక సైడ్నేమో ఆయిల్ పెట్టుకొని ఈ గులాబీ పూల గుత్తిని అనేది ఆయిల్లో బాగా హీట్ అవ్వాలి. తర్వాత ఈ పిండిని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండి అనేది అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండి ఎలా ఉండాలంటే మన ఫింగర్ వేలు పెట్టి ముంచితే ఒక లేయర్ లాగా అయితే ఫామ్ అవ్వాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని అయితే కలుపుకోవాలి. తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిలో అయితే ఈ గులాబీ పూల గుత్తిని అయితే పై వరకు ముంచుకోకూడదండి, కొంచెం గ్యాప్ ఇచ్చుకోవాలన్నమాట. తర్వాత ఆయిల్లో అలా పెట్టేసేయాలి. కొంచెం అలా కదిలించుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత మనం నైఫ్తో కానీ ఫోర్క్తో కానీ ఇలా సైడ్స్ అనేది తీస్తే ఈజీగా ఊడొచ్చేస్తుందండి. ఎందుకంటే మనం ఈ గులాబీ పూల గుత్తిని అనేది ఎక్కువ ఆయిల్లోనే హీట్ చేసాం కాబట్టి. తర్వాత ఇలా ఊడొచ్చేసిందని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది త్వరగానే కలర్ వచ్చేస్తుందండి. ఇంకో సైడ్ అయితే గులాబీ పూల గుత్తులు అనేది ఆయిల్లోనే అలానే ఉంచుకోవాలి. ఇది కొంచెం కలర్ ఉన్నప్పుడే తీసేసుకుంటే తర్వాత ఇంకొంచెం కలర్ వస్తుందన్నమాట. ఇలా కలర్ వచ్చేసిన తర్వాత తీసేసుకొని బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. తర్వాత మళ్ళా వీడియోలో చూపిస్తున్నట్టుగానే పిండిని అయితే ఇలా ముంచుకొని ఆయిల్లో అయితే డిప్ చేసుకోవాలి.
తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవటమే అండి. ఈ గులాబీ పూల గుత్తిని అనేది ఇవి త్వరగా ఊడి రావటానికి మనం ఈ గులాబీ పూల గుత్తి అనేది వాడిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది రాసుకొని పక్కన పెట్టుకుంటే తర్వాత నెక్స్ట్ టైం మనం యూజ్ చేసేటప్పుడు మనకి త్వరగా గులాబీ పూలు అనేది విడిపోతాయి అన్నమాట త్వరగా. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్ టేస్టీగా స్వీట్ స్నాక్ recipe గులాబీ పూలు అయితే రెడీ అయిపోయినాయండి. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి పిల్లల స్నాక్స్ బాక్స్లకైనా మనం పండగలకి పిండి వంటల్లో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. భలే క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, లైట్ స్వీట్గా ఉంటాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.